అన్నంలో ఒక స్పూన్ నూనె వేసి ఉడకబెట్టి అన్నాన్ని చల్లారనివ్వండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి రెండు స్పూన్ల నూనె వేసి జీడిపప్పు, వేరుశనగపప్పు, శనగపప్పు వేసి కలపండి ఒక్కసారి. కలిపిన తర్వాత ఆవాలు, మామిడి అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కలపండి. ఉప్పు, పసుపు వేసి కలపండి మళ్ళీ. ఇప్పుడు ఇది పులిహోర పౌడర్ అండి, నేను ఇంట్లో తయారు చేస్తాను. అది కూడా ఒక స్పూన్ వేసి బాగా కలపండి. ఇప్పుడు పొయ్యి ఆపేసి అన్నం చల్లారిన దాంట్లో ఈ దీన్ని ఈ తాలింపునంతా కలిపేద్దాము. తాలింపు అంతా కలిపిన తర్వాత ఒక స్పూన్ నిమ్మరసము, కొంచెం కొత్తిమీర వేసి మళ్ళీ బాగా కలపండి. మామిడి అల్లం పులిహోర అండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.